మామ ఎండకాలమే గిన్నిగనం పిల్లలు వెళ్ళినాయి మా దగ్గర. ఈ బ్యాచ్ని పెద్దగా చేసి అమ్మితే 21,000 వస్తుంది. అది ఎట్లా నేను చెప్తా ఈ వీడియోలో. ఈ సెకండ్ బ్యాచ్ 15,000 వస్తాయి వీటికి పెద్దగా చేసి అమ్మితే. ఎంతెంత పెద్దగా అయినాయి, 20 రోజులు అయిపోయినాయి. ఇవి మూడో బ్యాచ్. ఈ మూడో బ్యాచ్ల నుంచి 42,000 సంపాదించవచ్చు. ఇంకో బ్యాచ్ కూడా ఉన్నాయి. టోటల్ 1,00,000 రూపాయల దాకా ఎట్లా సంపాదిస్తాం అది చూడు మా అమ్మాయి. పెద్ద బర్డ్స్, గుడ్లు పెట్టే బర్డ్స్ పొద్దు పొద్దుగాల ఇట్లా ఫ్రీ రేంజ్ ఏరియాలకు వదిలి పెడతాం. 3 కోళ్ల కింద ఒక్కో దానికి 16 16 గుడ్లు వేసి కూర్చోబెట్టినాం, పొద్దు కూర్చోబెట్టినాం. 48 గుడ్ల నుంచి 41 పిల్లలు వెళ్ళింది. ఈ 41 పిల్లలను ఏం చేస్తున్నాం అంటే కోడి లేకుండా గీ పార్టిషన్లో పెంచుతున్నాం. ఆ 3 కోళ్ళకు మళ్ళా కొత్త గుడ్లు వేసి 18 18 గుడ్లు, ఈసారి 18 18 గుడ్లు వేసి కూర్చోబెట్టే. ఈ 41 పిల్లలను మనం 6 నెలల దాకా పెద్దగా చేస్తే పుంజు వచ్చేసి కిలోన్నర దగ్గర పడుతుంది, పెట్ట వచ్చేసి 1 కిలో 200 గ్రాములు. అది నువ్వు తిండి ఏ తిండి పెడుతున్నావు ఆ మేత పైన ఆధారపడి ఉంటుంది. నువ్వు నూకలు, జొన్నలు, సజ్జలు గిట్లాంటివి చేస్తే కిలో లోపల కిలో 900 గ్రాములు కిలో అట్లా అవుతుంది. ఒకవేళ నువ్వు కంపెనీ దానా starter feed, layer mash feed, grower feed గిట్లాంటివి ఇస్తే పెట్టు వచ్చేసి 1 కిలో 200 గ్రాముల నుంచి 300 గ్రాముల దాకా అవుతుంది. పుంజు వచ్చేసి 1 కిలో 300 గ్రాముల నుంచి 1.5 కిలో దాకా అవుతుంది. ఇంతేకాదు దీని వెయిట్ నువ్వు ఫ్రీ రేంజ్ ఏరియాలో వదులుతున్నావా లేదంటే ఖాళీ ఫామ్లోనే పెట్టి పెంచుతున్నావా దాని మీద కూడా ఆధారపడుతుంది. ఏం లేదు, ఫామ్లో లోపల పెట్టి పెంచినావు అనుకోను, బర్డ్స్ అనేటివి ఎక్కువ దూరం ట్రావెల్ చేయి, అందుకోసం తిన్నది వాటికి పైకి పడుతుంది. బయట ఒకవేళ ఫ్రీ రేంజ్ ఏరియాలో వదిలిపెడుతున్నాను దానా పెట్టి అయితే బర్డ్ ఎక్కువ దూరం ట్రావెల్ చేస్తుంది, అంటే మొత్తం పొలం మొత్తం తిరుగులాడుతుంటుంది. అట్లే అది తిన్న దాంట్లో సగం దాకా అరిగిపోతుంది, అది తిరుగుట్లోనే అరిగిపోతుంది. అట్లనే లోపల పెంచిన బర్డ్స్కి జర ఎక్కువ తొందరగా గ్రోత్ వస్తుంది, బయట ఉన్న బర్డ్స్ జర తక్కువ గ్రోత్ వస్తుంది. కానీ రెండు యాక్టివిటీ చూసుకుంటే బయట ఉన్న బర్డ్స్ ఏమో చాలా యాక్టివ్గా ఉంటాయి, ఎగిరే కెపాసిటీ ఎక్కువ ఉంటుంది. లోపల ఉన్నది కూడా యాక్టివ్నే ఉంటుంది, కానీ బయటి దాని అంతా యాక్టివ్గా ఉంటుంది. అంతేకాదు కోడి గుడ్డు పైన కూడా దాని వెయిట్ డిపెండ్ అవుతుంది. ఎందుకంటే చిన్న గుడ్డు నుంచి వెళ్ళిన పిల్ల కొద్ది కొద్దిగా తింటుంటుంది, దాని ఇమ్యూనిటీ వీక్ ఉంటుంది, అట్లానే జర లేట్ గ్రోత్ అవుతుంది. అది పెద్ద గుడ్డు నుంచి వెళ్ళిన పిల్ల ఫాస్ట్గా ఎక్కువ తినేస్తుంటుంది రోజు దాన, మంచిగా తొందరగా గ్రోత్ అవుతుంది. దాని గుడ్డు పైన కూడా వెయిట్ ఆధారపడుతుంది. అంతేకాదు పేరెంట్ బ్రీడ్ మీద కూడా ఆధారపడుతుంది. చిన్న కోడి ఉంది పోయి 800 గ్రాముల కోడి ఉంది, అది గుడ్డు పెట్టింది, గుడ్డు దాంట్లో నుంచి వచ్చిన పిల్లలు కూడా దాని తల్లి లెక్కలనే ఉంటాయి. అంటే ఎక్కువ గ్రోత్లో కాకుండా జర మీడియం సైజులో. అదే కిలోన్నర కోడి ఉన్నది, అది గుడ్డు పెట్టింది, దాంట్లో నుంచి వెళ్ళిన పిల్లలు కూడా తొందరగా తల్లి లెక్కలు ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, వెయిట్లో ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి మామ? ఇవి 41. ఈ బ్యాచ్లో 41 పిల్లలు ఉన్నది. మనం కోడి పుంజు చేసిన దాకా అంటే 6 నెలల దాకా పెంచినప్పుడు 6 చచ్చిపోయినా కూడా 35 మిగులుతాయి. 35 కోడి పుంజు అయిపోతుంది. ఒక్క బర్డ్కి 600 రూపీస్ లెక్కలు అమ్మినా కూడా 21,000 రూపీస్ వస్తాయి. మామ 600 ఏడనే మా దగ్గర 300 ఉన్నాయి, 400 ఉన్నది కోడి రేటు అంటాము. అన్నప్పుడు చూడు మామ, ఇవాళ రేపు ఏమవుతున్నది మార్కెట్లో అంటే అసిల్ క్రాస్ని, సోనాలి క్రాస్ని, సోనాలిని, డిపి క్రాస్ని వీటిని ఏం చేస్తున్నారు అంటే ప్యూర్ డేసీ అని నీకు 300కు 350కి అమ్మేస్తున్నారు. సేమ్ డేసీ కోడి లెక్కలనే ఉంటుంది అది. నువ్వు పెద్దగా చేసుకున్న తర్వాత ఏమవుతున్నది, పొదుగు కూర్చుంటలేదు. అప్పుడు నీకు అర్థమైపోతుంది అవుతుంది మామ మోసపోతేనే అని. నీకు ప్యూర్ డేసీ ఎప్పుడైనా మంచి రేట్లోనే దొరుకుతుంది మామ. పూర్తి అగ్వల దొరుకుతున్నది అంటే అది క్రాస్ బ్రీడ్ ఉంటుంది. గట్ల గది ఆలోచించే నువ్వు కోళ్ళ ఫామ్ పెట్టుకో. ఎందుకంటే ఇవాళ రేపు అదే దోకా అవుతున్నది. పిల్లలు తీసుకున్నా కూడా పెద్దవి తీసుకున్నా కూడా ప్యూర్ డేసీ అని అమ్ముతున్నారు. నువ్వు కొనుక్కుంటున్నావు తెలియక నువ్వు అమ్మేటప్పుడు దానికి రేట్ వస్తలేదు. 200 కిలో 300 కిలో అన్ని దగ్గర కొనుక్కుంటున్నావు. ఒకవేళ నీ దగ్గర నిజంగా పొదుగు కూర్చునే కోడి ఉన్నది ప్యూర్ డేసీ అంటే నీ దగ్గర కళ్ళు మూసుకొని తీసుకుంటారు, అట్లుంటుంది. నువ్వు కేజీ లెక్కలో కూడా కేజీ 400 450 కేజీ అమ్మినా కూడా ఒక్క బర్డ్ ఒక్క కిలో 300 గ్రాములు కిలోన్నర ఉన్నా కూడా నీకు పడతలు పడుతుంది మామ మంచిగా. కోడి రేటు కూడా జాగని బట్టి రేటు ఉంటుంది మామ. ఇగో ఒక దగ్గర 300కు కూడా కోడి దొరకవచ్చు, ఇంకో దగ్గర 1000 రూపాయలకు కూడా కోడి దొరకవచ్చు. ఆ జాగాని బట్టి, స్టేట్స్ని బట్టి, సిటీని బట్టి. ఇప్పుడు హైదరాబాద్ రేట్ హైదరాబాద్లో ఉంటుంది, ఊర్ల రేట్ ఊర్లో ఉంటుంది. అంతటి ఒకటే రేట్ల పోవాలని రూల్ లేదు. మినిమం నా దగ్గర గింతున్నది పోయి నేను ఇట్లా అందాజ వేస్తున్నా, నీ దగ్గర ఎంత పోతుంది? 400 పోతుందా, 500 పోతున్నదా, 800కు అమ్మగలుగుతున్నాను, అది ఇంటూ చేసుకోవాలి. నువ్వు మామ నువ్వు గింత అంటే గింతేనా అన్నట్టు కాదు, అంచనా నేను నీకు ఒక ప్లాన్ ఇస్తున్నా. నీ దగ్గర ఎంత పోతుంది కోడి, నువ్వు ఎంత తయారు చేయగలుగుతావు అది అంచనా వేసుకొని నువ్వు ఒక ప్లాన్ తయారు చేసుకోవాలి మామ.
నేనైతే 600 కోడి ప్యూర్ నాటు గుడ్ల పైన కూర్చునే కోడి అమ్ముతా, పుంజేమో 800 అమ్ముతా. చలో ఈ బ్యాచ్ని ఆఫర్ లెక్కల 600, ఇప్పుడు 41 చిక్స్ ఉన్నాయి కదా, ఇవి 35 బర్డ్స్ చేసుకొని ఒక్క బర్డ్కి 600 లెక్కల పుంజు పెట్ట అన్నీ కలిపేసి అమ్మేస్తా. 21,000 రూపీస్ వస్తాయి గీ బ్యాచ్లో. ఈ బ్యాచ్లో మళ్ళీ రోగాలు వస్తాయి, అన్నీ వస్తాయి అంటే ఆ రోగాలు రాకుండా ఎట్లా పెంచుతా చూపిస్తా నీకు.
ఇక కొందరు అంటారు మామ రోగాలు వస్తే అన్నీ ఒకటేసారి టపా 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 అన్నీ పోతాయి అంటారు. నేనేమంటా అంటే ఏ రోగం వస్తుంది? సిఆర్డి వస్తుందా? సిఆర్డి వస్తే ఎండ్రోఫ్లాక్సిసిన్ వేసి తక్కువ చేస్తా రోగం. లేదు కొరైజా వస్తుందా? కొరైజా రోగం వస్తుందా? కొరైజా రోగం వస్తే ఎండోసిన్ డిఎస్ మందేసి తక్కువ చేస్తా. లేదు ఫాల్ఫాక్స్ అదే మాత అంటారు, ఈ మచ్చలు మచ్చల రోగాలు వస్తాయా మూతి పైన, అది వస్తుందా? వస్తే ఏం చేస్తా, యాపాకు ఇంకోటి పసుపు రెండు కలిపి మంచిగా దంచేసి ఆ పేస్ట్ని ఏం చేస్తా, ఆ పుండ్ల పైన పెట్టి తక్కువ చేస్తా 7 రోజుల దాకా పెట్టి. ఇంకోటి పాల్సోజాన్ అని హోమియోపతి మెడిసిన్ ఉంటుంది, అది దాపి తక్కువ చేస్తా ఫాల్ఫాక్స్కి. లేదా రానికేట్ వస్తుందా, విటమిన్ ఈ ఇంకోటి ఆర్డిజోన్ అని ఒకటి ఉంటుంది మెడిసిన్, అది దాపుతా, అది దాపి తక్కువ చేస్తా. లేదు డయేరియా వస్తుందా, డైరోజోన్ అని మెడిసిన్ ఉంటుంది హోమియోపతిలో, అది దాపి తక్కువ చేస్తా. లేదు భయ్ యా రోగమో తెలియదు నాకు అస్సలు, అసలు గుర్తుపట్టనీకి వస్తలేదు, అసొంటప్పుడు ఏం చేస్తా, నా కోళ్ళలో కానీ కోడి పిల్లల్లో కానీ ఒక్కదానికైనా రోగం జర్ర సుస్తు కూడా కనిపించింది అనుకో, దానికి తీసి దూరం రూమ్లో పక్క రూమ్లో పెట్టి మేత పెడతా, దానికి దానా నీళ్లు పెట్టి యాంటీబయాటిక్స్ లెక్సిన్ పౌడర్ కానీ టెట్రాసైక్లిన్ కానీ లేదంటే వ్యామిరాల్ కానీ బ్రూటాన్ కానీ ఆస్ట్రోవేట్ కానీ గివి మందులు వేసి తక్కువ చేస్తా. దానికి పోయినా ఒక్క పిల్ల పోతుంది కానీ ఈ 100 నా దగ్గర ఉన్న వేరే బర్డ్స్ 100 బర్డ్స్ అన్నీ సేఫ్ అట్లా చేస్తా. ఇక నాకు ఎక్స్పీరియన్స్ ఉన్నది కాబట్టి నేను చేస్తాను, నీకు ఎక్స్పీరియన్స్గా లేదు కాబట్టి నువ్వేం చెప్తావు, రోగాలు వచ్చి అన్నీ పోతాయి అంటావు.
ఎట్లా పోతాయి? నేర్చుకోవాలి. ప్రతి బిజినెస్లో నేర్చుకోవాలి మామ. ప్రతి బిజినెస్లో లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది. మనం ఎంత నేర్చుకొని బిజినెస్ చేస్తున్నాం, మంచి నేర్చుకొని మంచిగా బిజినెస్ చేస్తే లాభం వస్తుంది. లేదు నేను ఏం నేర్చుకోకుండా పక్కోనికి చూస్తా, వాడు ఎంత సంపాదిస్తున్నాడు అంత సంపాదిస్తున్నాడు, అన్ని పైసలు వస్తాయి, నేను ఖాళీ కోళ్ళని తెచ్చుకుంటా, దాన్ని వేస్తుంటా అంటే కుదరదు. నేర్చుకోవాలి మంచిగా. కోళ్ళ రోగాలు ఏమేమి ఉంటాయి, కోళ్ళకు మెడిసిన్స్ ఏమేమి ఉంటాయి, ఇవన్నీ చూస్తే అప్పుడు ఎరకవుతుంది. లేదంటే ఏం ఎరక కాదు. పిల్లలకు పెంచాలి, ఎట్లా పెంచాలి, ఏం తినిపించాలి, ఏం తినిపించాలి అంటే స్టార్టర్ ఫీడ్ ఉంటుంది, ఏం దాపాలి, బ్రూటాన్ ఉంటుంది, వైమిరాల్ ఉంటుంది, ఆస్ట్రోవేట్ ఉంటుంది. ఇవి మొత్తం యూజ్ చేయాలి, గరం ఉంచాలి. తల్లి లేకుండా కూడా పిల్లలను పెంచుతున్నా మామ, లైట్ లేకుండా కూడా. మళ్ళీ నువ్వు ఆలోచించు, నాకు జరంత నాలెడ్జ్ ఉన్నందుకే నా హిందీ ఛానల్ ఉన్నది. ఏ ఛానల్? 1,60,000 65,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. నా దగ్గర నాలెడ్జ్ ఉంది, నేను నేర్పినా కాబట్టే దాంట్లో అంతమంది సబ్స్క్రైబర్ అయినారు. మీకోసం నేను ఈ తెలుగులో పెట్టినా, ఎందుకంటే మీ దీవెన చాలని.
ఇది చూస్తున్నావు కదా, ఇది రెండో బ్యాచ్ మామ. ఏం లేదు, దీంట్లో 27 పిల్లలు ఉన్నాయి, 25 రోజుల పిల్లలు ఉన్నాయి ఇవి. ఇంకా 5 రోజులు అయితే నెల అయిపోతుంది. ఎన్ని బర్డ్స్ ఉన్నాయి, ఎన్ని చిక్స్ ఉన్నాయి టోటల్? 27 చిక్స్. ఎన్ని రోజులై? 25 రోజులై. ఇక దీంట్లో నుంచి 2 పోయినా కూడా 25 మిగులుతాయి. మామ రెండే పోతాయా, ఎక్కువ పోవచ్చు కదా అంటావు. లేదు మామ, ఇగో చిన్నప్పుడు
పిల్లల వయసు ఎప్పుడైతే 15 రోజుల కన్నా ముందుందో ఆ 15 రోజుల లోపలనే చచ్చేటి ఇమ్యూనిటీ వీక్ ఉన్నాయి, చిన్న గుడ్డల నుంచి వెళ్ళిన పిల్లలు చేస్తాయి తప్ప పెద్ద పిల్లలు అయితే ఇక 20 రోజులు దాటిన పిల్లదంటే ఇక అది మ్యాక్సిమం చావదు. ఎట్లా పోతుంది అది అంటే, ఖాళీ నువ్వు మేత సరిగా పెట్టనందుకన్నా, లేదంటే కాకి గద్ద పిల్లి గిట్లోంటి ఎత్తుకుపోయినందువల్ల చచ్చిపోతాయి. కానీ ఇక మ్యాక్సిమం అయితే నువ్వు మేత మంచిగా పెట్టి కాకి పిల్లలకు ఆ కుక్కలు పిల్లుల నుంచి మంచిగా హిఫాజత్ చేసుకున్నావు అంటే కథం, అవి చచ్చిపోయే ఛాన్సెస్ లేవు, ఉండవు. అయినా నేను 2 తీసేస్తున్నా, దీంట్లో 27 నుంచి 25 మిగులుతాయి. 25కి మనం 600 లెక్కలు ఒకటి అమ్మినా కూడా దీంట్లో ఎంత అవుతాయి? 15,000 వస్తాయి సెకండ్ బ్యాచ్ నుంచి. ఎప్పుడు వస్తాయి? ఇవి 20 రోజులే ఉన్నాయి కదా, ఇంకా 5 నెలల 10 రోజులు, 5 నెలల 10 రోజులు పెంచిన తర్వాత వస్తాయి ఆ పైసలు. అప్పటిదాకా వీటికి రోగాల నుంచి, పిల్లుల నుంచి, గద్దల నుంచి మనం కాపాడుకోవాలి అన్నట్టు. ఎట్లా కాపాడుకోవాలి, ఏం మేత పెట్టాలి, ఎట్లా చేయాలి, నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను నీకు, అట్లనే చెయ్యి.
రెండు బ్యాచ్లు చూసినాం మామ ఇంతవరకు. ఇది మూడో బ్యాచ్. ఇది గుడ్ల లోపల ఉన్నాయి. 6 కోళ్ళు ఉన్నాయి. 6 కోళ్ళు పొదుగు కూర్చున్నాయి. ఒక్కో కోడి కింద 18 18 గుడ్లు వేసినాం. టోటల్ 108 గుడ్లు. 108 గుడ్లలో నుంచి ఓ 20 గుడ్ల నుంచి పిల్లలు వెళ్ళలేవు అనుకో, ఓ 10-13 పిల్లల పెద్దగా చేస్తుంటే చచ్చిపోయినాయి అనుకో, దగ్గర దగ్గర 70 బర్డ్స్ అయిపోతాయి మన దగ్గర, పెద్దగా అయిపోతాయి. 108 గుడ్లలో నుంచి 70 బర్డ్సే వేసినా నేను. 70 బర్డ్స్ పెద్దగా చేసుకుంటాం, 6 నెలల దాకా పెంచుకుంటాం. ఎంత అమౌంట్ వస్తుంది? 600 లెక్కలు ఒకటి అమ్మితే 70 బర్డ్స్కి 42,000 వస్తుంది మామ. 3 బ్యాచ్లు ఈడికి చూసినాం మనం, నాలుగో బ్యాచ్. ఇప్పుడు నీకు ఈడ ఏమవుతాయి అంటే మామ, ఎండాకాలం పిల్లలు వెళ్ళాయి, లేదంటే
ఏదేదో కోళ్ళు పొదుగుచ్చినప్పుడు పొడుచుకొని గుడ్లు తాగేస్తుంటాయి అన్ను అంటూ. నేనేమంటా అంటే ఎండాకాలమైనా ఏ కాలమైనా నేను చల్ల జాగల గుడ్లను స్టోర్ చేస్తా అంట. చల్ల జాగల గుడ్లు స్టోర్ చేసినావు అనుకో, బయట 40 డిగ్రీ ఏం 100 డిగ్రీ కూడా ఉండని అది అనవసరం మనకు. మనం గుడ్లు ఎంత డిగ్రీ సెల్సియస్ ఎంత చల్లదనంలో ఉంచుతున్నాం అది మెయిన్. అది ఇంకోటి నెక్స్ట్ ఏంటిదంటే కోడి గుడ్డు పలగొట్టి తాగేస్తుంది అన్నప్పుడు ఆ కోడి ఏ కోడి గుడ్డు పలగొట్టి తాగేస్తున్నదో దానికి చూస్తాను నేను. ఆ దానికి చూసి అది ఒకవేళ ఎక్కువ గుడ్లను పలగొట్టి తాగుతుంది అనుకో, దాన్ని తీసేసి వేరే కోడిని కూర్చోబెడతాను నేను. అట్లా టెక్నిక్స్ ఉన్నాయి మామ, నీకు కూడా ఆ టెక్నిక్స్ నేర్పిస్తా. ఏం లేదు, నువ్వు సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు, ఆ టెక్నిక్స్ వస్తుంటాయి. క్యాండ్లింగ్ చేస్తా, గుడ్డు లోపల ఏ గుడ్డు లోపల పిల్ల అవుతుందో అదే గుడ్డును ఉంచుతా, కానీ అన్ఫర్టైల్ ఎగ్ని తీసేస్తా. అది మొత్తం టెక్నిక్స్ యూజ్ చేయాలి మామ, అప్పుడే బిజినెస్ సక్సెస్ అవుతుంది. గిట్లా చేస్తా. ఇక లాస్ట్ నాలుగో బ్యాచ్ ఇది. పిల్లలు తీసినాయి కదా, 41 పిల్లలు తీసినాయి. మళ్ళీ కూర్చోబెట్టినాయి వీటికి. మళ్ళీ ముందు ఎన్ని గుడ్లతోటి కూర్చోబెట్టినుంటి, 16 16 గుడ్లతోటి కూర్చోబెట్టినుంటి. ఇప్పుడైతే 18 18 గుడ్లతోటి కూర్చోబెట్టిన. ఆ పిల్లలకు కాటన్ బాక్స్లు వేసుకొని పెంచుతున్నాం కదా మనం, ఇంతకుముందు చూపిస్తే కదా ఫస్ట్ బ్యాచ్ అదే అనుకుంటా. ఇది ఏమో ఎన్నో బ్యాచ్, ఇప్పుడు ఫోర్త్ బ్యాచ్. ఈ ఫోర్త్ బ్యాచ్లో ఎన్ని పిల్లలు ఎన్ని గుడ్లు ఉన్నాయి? మొత్తం 54 గుడ్లు ఉన్నాయి. ఈ 54 గుడ్ల నుంచి కొన్ని గుడ్లు ఖరాబ్ అయినా, కొన్ని పిల్లలు వెళ్ళిన తర్వాత కొన్ని పిల్లలు చచ్చిపోయినా కూడా మనం పెద్ద చేసిన దాకా 54 గుడ్ల నుంచి 40 పెద్ద చేసుకున్నాం, బర్డ్స్ చేసుకున్నాం. 6 నెలల దాకా పెంచి బర్డ్స్ చేసుకుంటే 40 ఇంటూ 600 కొట్టు ఎంత వస్తున్నది? 24,000 వస్తుంది. ఇట్లా ఇట్లా చేయాలి మా. ఈ 4 బ్యాచ్ల అమౌంట్ కలిపితే 1,02,000 అయితే 2,000 తీసే 1,00,000 రూపాయలు పట్టుకో. ఈ 1,00,000 రూపాయలు చూద్దాం, నెక్స్ట్ వీడియోస్ ఇస్తుంటా. ఈ పిల్లల నుంచి ఎన్ని బతుకుతాయి, ఎట్లా తినిపిస్తున్నా. ఇది సక్సెస్ కావాలంటే, ఈ 1,00,000 రూపాయలు రావాలంటే మనకి ఏం చేయాలంటే కోడి పిల్లలను మంచిగా కాపాడుకోవాలి, గుడ్ల నుంచి మంచిగా పిల్లలు తీయాలి, తీస్తేనే సక్సెస్ అవుతుంది. ఇక దాని ఎంత తింటున్నది మామ, దాన తినే ఆ ఖర్చులు వస్తాయి కదా అని నీకు డౌట్ ఉంటుంది. దాన చూద్దాం మామ, ఎంత మనం ప్రాక్టికల్ చేద్దాం, ఎంత తింటే. ఇది సంపాదన అంటున్నా, లాభం అంటలే. సంపాదనకు లాభంకి డిఫరెంట్ ఏముంటుంది అంటే, సంపాదన అంటే మనం పెట్టుబడి ఎంత పెడుతున్నాం. ఇప్పుడు ఒక కోడిని తయారు చేస్తున్నాం మామ, 600కు అమ్ముతున్నాం అంటే 300లకు తినిపిస్తున్నామా, 400లకు తినిపిస్తున్నామా, లేదంటే 200లకు తినిపిస్తున్నామా, మనం ఇది ప్రాక్టికల్ చేస్తే తెలుస్తుంది కదా. కొందరు ఇట్లా కూడా ఉంటారు, కొందరు ఏం లేదు మామ మా దగ్గర ఒక కోడితోటి పిల్లలను ఏం చేస్తాం అంటే పెంట మీద వదిలేస్తాము, అదే తిని పిల్లలకు వచ్చేసి కొన్ని నూకలు వేసేస్తాము అంటారు. ఇక ఎట్లా పెంచుతాం నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నీకు, ఏం తినిపిస్తున్నా, ఎంత ఖర్చు వస్తున్నది, ఏం లేదు చూద్దాం ఎంత దానా తింటాయి నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇదైతే ఇన్కమ్, ప్రాఫిట్ కాదు. ఇన్కమ్కి ప్రాఫిట్కి డిఫరెంట్ అయితే తెలుసుగా నీకు. ఇన్కమ్ అంటే ఎంత వచ్చింది, ఇన్వెస్ట్మెంట్ అంటే ఎంత పెట్టుబడి పెట్టినాం, ప్రాఫిట్ అంటే వచ్చిన ఇన్కమ్లో నుంచి పెట్టిన మన పెట్టుబడి తీసేస్తే ఎంత మిగులుతుందో ఆ దాన్ని లాభం అంటారు, ప్రాఫిట్ అంటారు దాన్ని. చూద్దాం ఎంత మిగతా తింటుంది. మళ్ళీ నీకేం కావాలి దీంట్లో, కోడి పిల్లలు కోడిని ఎట్లా పొదిగేయాలి, ఇది ఒక టాపిక్ కావాలి నీకు. మళ్ళీ కోడి గుడ్ల నుంచి పిల్లలు ఎట్లా తీయాలి, కూర్చోబెట్టుడు అలాగా తీసుడు కూడా నేర్చుకోవాలి. పోయిన వీడియోలో నేను నేర్పిన చూడు ఎట్లా తీసిన, ఈ 41 పిల్లని ఎట్లా తీసిన ఫుల్ వీడియో ఉన్నది అది చూడు. తర్వాత ఇంకోటి నెక్స్ట్ టాపిక్ ఏం కావాలి నీకు, కోడి పిల్లలను ఎట్లా పెంచాలి, ఏం తినిపించాలి, ఏం మందులు వేయాలి, ఇవి మొత్తం నేర్పుతామమ్మా. ఏం లేదు, నువ్వు ఖాళీ సబ్స్క్రైబ్ కొట్టు, సబ్స్క్రైబ్ కొట్టి లైక్ కామెంట్ షేర్ చేయి సాలిగా, రూపాయి కూడా ఖర్చు కాదు, ఇవన్నీ ఫ్రీలోనే ఉంటాయి. లైక్ షేర్ కామెంట్ చేయి, ఇక చూసుకో నెక్స్ట్ వీడియోలు ఇస్తు.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41.